దేశవ్యాప్తంగా రైతులు కోరుకుంటుంది కేంద్రం చేస్తోంది. పీఎం కిసాన్ ని డబుల్ చేయాలని రైతులు కోరగా కేంద్రం పదివేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. న్యూ ఇయర్ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు ఏం చెప్పారో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రైతులకు ఏటా ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని మూడు విడతల్లో ఇస్తోంది. ప్రతి విడతలో రెండు వేలు ఇస్తోంది. ఇప్పుడు ఈ డబ్బును పదివేలకు పెంచినట్లుగా ప్రధాని మోదీ ఎక్స్లో తెలిపారనే ప్రచారం జరుగుతోంది. రైతుల అకౌంట్లలో డైరెక్ట్ గా పదివేల రూపాయలు జమ చేస్తామని మోదీ చెప్పినట్లు వార్తలొస్తున్నాయి. కానీ మోదీ ట్విట్టర్ హ్యాండిల్లో అలాంటి ట్వీట్ ఎక్కడా కనిపించలేదు. ఇటీవల రైతు సంఘాలతో కేంద్రం చర్చలు జరిపినప్పుడు రైతులు పీఎం కిసాన్ మనీని పన్నెండు వేలకు పెంచాలని కోరారు. దీనిపై కేంద్రం సానుకూలంగా స్పందించింది. అందువల్ల కేంద్రం పదివేలు ఇవ్వబోతుందనే ప్రచారం జరుగుతోంది. అయితే దీన్ని ప్రధాని మోదీయే చెప్పారని ప్రచారం చేస్తుండడం నెక్స్ట్ లెవెల్ అనుకోవాలి. ఒకవేళ కేంద్రం నిజంగానే పదివేలకు పెంచితే ఆ డబ్బును మూడు విడతల్లో ఎలా పంపిణీ చేస్తారో త్వరలో తెలుస్తోంది. ఒక విడతలో నాలుగు వేలు ఇచ్చి మిగతా రెండు విడతల్లో మూడు వేల చొప్పున ఇస్తారా అనేది తేలాల్సి ఉంది. పీఎం కిసాన్ నిధిని పెంచేందుకు కేంద్రం ప్రయత్నిస్తోందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దీనిపై ఫోకస్ పెట్టారని ప్రధాని చెప్పినట్లుగా ప్రచారం జరుగుతోంది. కానీ ఎక్కడా ఆధారాలు లేవు. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సాధారణ బడ్జెట్లో పీఎం కిసాన్ డబ్బు పెంపుపై కేంద్ర ప్రకటన చేసే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఇదివరకు బడ్జెట్ సమయంలో కూడా ఇలాగే పీఎం కిసాన్ ఎనిమిది వేలకు పెంచబోతున్నారనే ప్రచారం జరిగింది. కానీ కేంద్రం పెంచలేదు. ఇప్పుడు ఏకంగా పదివేలు అంటున్నారు. ఒకవేళ నిజంగానే పెంచితే ఆ పెంపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి అమల్లోకి వస్తుంది. ఈ కాలానికి సంబంధించి కేంద్రం ఆల్రెడీ నాలుగు వేలు ఇచ్చేసింది. ఇంకా రెండు వేలని పంతొమ్మిదవ విడత ఫిబ్రవరిలో ఇస్తారని తెలుస్తోంది.